హాయ్ ప్రియా వెల్కమ్ టు జబర్దస్త్ టీవీ కమన్ టీవీ తన జీవిత చరమాంకం వరకు ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎర్రబోయిన లింగయ్య కృషి చేశారు అని అమరజీవి స్పూర్తితో ప్రజా ఉద్యమాలకు రూపకల్పన చేయాలి అని అదే ఆయనకు నిజమైన నివాళి అని సిపిఐఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ఖమ్మం జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావు అన్నారు ఖమ్మం జిల్లా ఖమ్మం అర్బన్ మండలం కొత్తగూడెం గ్రామంలోని పద్నాలుగు పదిహేను డివిజన్ల పరిధిలోని అమరజీవి ఎర్రబోయిన లింగయ్య భవనం పేరుతో నూతనంగా నిర్మించిన సిపిఐఎం కార్యాలయం కార్యకర్తల నినాదాల మధ్య అంగరంగ వైభవంగా ప్రారంభమైంది ఈ సందర్భంగా కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్య భవనం ప్రాంగణంలో ఎర్రబోయిన గోవిందరావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన బహిరంగ సభలో తమ్మినేని వీరభద్రం నున్న నాగేశ్వరరావు సిపిఐఎం సిపిఐ బీఆర్ఎస్ కాంగ్రెస్ వివిధ రాజకీయ పక్షాలు ప్రజా సామాజిక సంఘాల నాయకులు ప్రజా ప్రతినిధులు మాట్లాడారు కార్యక్రమాన్ని పార్టీ సీనియర్ నాయకులు ఎర్రబోయిన గోవిందరావు సిపిఐఎం పద్నాలుగు డివిజన్ శాఖ కార్యదర్శి మత్స్య సహకార సంఘం మాజీ అధ్యక్షులు ముద్రబోయిన మంగయ్య ముదిరాజ్ సిపిఐఎం నాయకులు ఆగుల శ్రీను మర్రిమేకల అమరయ్య వెంకన్న ఎర్రబోయిన ఉపేందర్ మర్రిమేకల ఉపేందర్ గూటి శ్రీనివాసరావు సాయి తదితరులు పాల్గొన్నారు పార్టీ కార్యకర్తలు సానుభూతి పనులు ప్రజలు చాలా సంతోషకరమైన సందర్భం మనందరి ప్రియతమ నాయకుడు పార్టీ అభివృద్ధి కోసం తన జీవితాంతం కృషి చేసినటువంటి కామెడీ ఎర్రబైన లింగయ్య గారు ఆయన పేరుతో ఈ భవనం నిర్మించుకోవడం చాలా సంతోషకరమైంది నిజానికి ఆయన పేరు అలా పెట్టుకోవడానికి సంపూర్ణమైన అర్హత ఉన్నటువంటి మంచి ఆదర్శ కమ్యూనిస్టు ఈ సందర్భంగా నిర్మించినటువంటి పెద్దలందరికీ అందుకు సహకరించిన దాతలందరికీ కూడా పార్టీ తరఫున నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజున కమ్యూనిస్ట్ ఉద్యమం యొక్క అవసరం దేశానికి చాలా ఉంది కమ్యూనిస్ట్ ఉద్య సిద్ధాంతాలని కమ్యూనిస్ట్ ఆదర్శాలని ప్రజల్లోకి తీసుకోవాల్సిన అవసరం గతంలో ఎప్పటి చూపు కూడా ఆ రకంగా చూస్తున్నందుకు నేను సంతోషపడ్డాను కానీ ఆ కామ్రేడ్ లేని బాధను మర్చిపోవాలంటే ఆయన ఆశయాన్ని సాధించడం ఒకటే మార్గం ఆయన చివరిదాకా ఎరజెండా నమ్ముకుని ఎట్లయితే జీవించాడో ఆ జెండా ప్రతిష్ట కోసం ఎట్లయితే తపన పడ్డాడో ఆ ఆశయాన్ని సాధించడానికి ఆ జెండాని సమున్నతంగా నిలబెట్టడమే మనం చేసేటువంటి పని కొత్త కామ్రేడ్స్ చాలా గోవింద్ గారిని మిగతా మన అందరూ సీనియర్లు ఉన్నారు అందరి పేర్లు నేను చెప్పక్కర్లేదు శాఖ శాఖ నాయకత్వం మొత్తం కూడా కొత్త కూడా క్రమ పార్టీ నాయకత్వం షాక్ అంటేనే ఉన్నారు చాలా అందంగా ఆ రకమైనటువంటి పరిస్థితులు చక్కటి నిర్మాణం చేస్తున్నట్టు చేసిన కార్మికులకు కానీ చేయించినటువంటి పార్టీ శాఖ కానీ ఇచ్చిన వార్తలకు కానీ మరొకసారి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ ఆఫీస్ కట్టడం అంటే మనం కేవలం విశ్రాంతి తీసుకోవడం కోసం కాదు కమ్యూనిస్ట్ ఆఫీస్ అంటే అది విప్లవాల గడ్డలాగా ఉండాలి ఎవరి కష్టం వచ్చినా కనీస వచ్చిన ఆఫీస్కి వచ్చి చెప్పుకునేటట్టుగా ఆ రకంగా మన సమావేశాలు కానీ శాఖ ఫంక్షన్ కానీ ఇంకా ఏ సమయం వచ్చినా సరే వ్యక్తులు ఆఫీస్ నడపాలి తప్పనిసరిగా అట్లా నడిపిస్తారని ఆశిస్తున్నాను ఇక్కడ యువతి ఆరోగ్యంగా కూడా ఆఫీస్ రకంగా పార్టీ అభివృద్ధి కావాలని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి కమలింగయ్య గారికి జోహార్ తెలియజేస్తూ చాలా నమస్కారం జోహార్ కమలింగయ్య గారికి అడిగినంత వాళ్ళు రోగ కూడా దగ్గరకోకుండా ఇచ్చారు మేము అందరినీ కూడా అడగలా ఓళ్ళు అనుకున్న మట్టికి మేము ఏదైనా అనుకున్నాం ఆడికపోయినాం ఖమ్మంలో టౌన్లుగా కూడా నేను అందరికాడే పోలా మా శాఖ సభ్యులు పలా గాడి అంటే వాళ్ళ వాళ్ళ నిర్ణయం ప్రకారమే ఆడిక పోయి కొంతమంది కాదు అనుకుంటే వాళ్ళు కూడా మమ్మల్ని కాదల్లా వాళ్ళందరూ ఇస్తేనే మాకు ఈ ఆఫీసు ఈ నిర్మాణం ఈ కట్టుబడి మీరు చూసిన విధంగా గారు చెప్పిన విధంగా మాకు నిలబెట్టుకోవడం జరిగింది నా ఒక్కడ గొప్పతనం కాదు ఈ ఆఫీస్ కట్టడానికి మా శాఖలో ఇప్పుడు నిర్భద్రంగా చెప్పినప్పుడు కొత్తగూడెం శాఖ చాలా నిప్పు లాంటిది వాళ్ళ శాఖ బాగుంది వాళ్ళకి యూనిట్ బాగుంది యువతలు బాగుంది అన్నారు నాకు

వయసులు పెట్టింది తర్వాత మా పెద్ద ఎవరు లేరు చిన్న చిన్న పేర్లు ఏమంటే లోపం మర్చిపోవాలి అట్లే మా తాతల పేర్లు బండ మీద కొట్టించిన పేర్లు కొన్ని మిస్ అయ్యి మీరు అనుకోకుండా మొన్న ఫైనాలు పెడతామంటే ఎలక్షన్ అంట వచ్చి పెట్టలేదు మా నేనే సమస్యలు ఆగిపోయాను బండ మీద పేర్లు సుమారు ఒక ఐదు ఆరు మిస్ అయినా పేర్లు పొరపాటు అయినా దయచేసి మరి మా పేర్లు పెట్టలేదు అనుకోబాకండి మళ్ళీ నేను నమ్మడే భాష మాది మా శాఖ సభ్యులది అట్లాగనే జాతక పోయి మంచితనం పంపుకో ఇంత తోనే అయితే పార్టీ పోని నేను పోని ఐదుగురు పది మంది ఉన్నా మేము ఉంటాం మాట ఈ మాట చెప్పిన చిన్న ఆయన పెద్ద ఆయన మరి అది దక్కించి ఉంది ఊరు ఊరంతా కూడా పండుగ వాతావరణం వచ్చింది కామెడి ఎర్రబోయిన లింగయ్య గారు లింగయ్య గారండి ఈ గ్రామంలో ప్రతి మనిషికి ప్రతి కుటుంబానికి తన జీవిత కాలంలో పార్టీ నాయకుడిగా ఈ గ్రామంలో అభివృద్ధిలో వాళ్ళ సమస్యల పరిష్కారంలో ముందుండి పనిచేసిన వాడు ఆయన మరణం చెందారు ఆయన స్ఫూర్తితోటి ఈ గ్రామంలో తిరిగి పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రజల కోసం పనిచేయడం కోసం ఈ గ్రామం పార్టీ లింగయ్యగా నిర్మించినటువంటి భవనం అది అసౌకర్యంగా మారిన తర్వాత దీన్ని తిరిగి మళ్ళీ సౌకర్యవంతంగా తయారు చేయాలని చెప్పేసి ఆలోచన చేసి చాలా చక్కటి బిల్డింగ్ చాలా సౌకర్యవంతంగా బిల్డింగ్ నిర్మించి ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషకరమైంది ఈ గ్రామ కమిటీకి పార్టీ జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఈ కార్యాలయం నిర్మించడానికి సహకరించినటువంటి పార్టీ అభిమానులు లింగయ్య గారి మిత్రులు శ్రేయభిలాస్లందరికీ దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఈ ఆఫీసు ఈ గ్రామ అభివృద్ధికి ఈ గ్రామ ప్రజల సమస్యల పరిష్కారానికి ఇది కొత్తగూడానికే కాదు ఈ డివిజన్కే కాదు మొత్తం ఈ ప్రాంతానికి ఒక కేంద్రంగా ఈ ఆఫీసు పనిచేయాల్సిన అవసరం ఉంది తమిళనాడు గారు చెప్పినట్టుగా ప్రజా సమస్యల పరిష్కారానికి ఇది ఒక వేదికగా ఉండాలి ಅಟ್ಲೇ ಮಾಫೀಸ್ಗೆ ಮೇವು ಡಬ್ಬು ನಾವು ಮಾತು